చలికాలం వచ్చింది కదా, మనలో వచ్చిన ఈ మార్పులు గమనించారా? ఎవరిని గౌరవించని మనం ఇప్పుడు ఎవరి దగ్గరికి వెళ్ళినా చేతులు కట్టుకొని మర్యాదగా నుంచుంటున్నాం. చొక్కా పై గుండీ తీసి కాలర్ ఎగరేసి రొమ్ములు ఇరుసుకుంటూ ముందుకొచ్చే మనం అన్ని గుండీలు పెట్టుకొని మర్యాదగా నుంచుంటున్నాం. ఇంకా బండి తీసుకుంటే డెబ్బై ఎనభై స్పీడ్తో వెళ్ళే మనం ఇప్పుడు నలభై యాభై వెళ్ళేసరికి సరిపోతుంది. స్పీడ్ బ్రేకర్లు ఇప్పుడు అవసరం లేదు. ఇంకా చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే, ఆడవాళ్ళు పొట్టి పొట్టి డ్రెస్సులు వేసుకునే వాళ్ళు ఇప్పుడు ఒంటి నిండా బట్టలు కప్పుకొని చాలా పద్ధతిగా కనిపిస్తున్నారు. ఇంకా రాత్రి పదకొండు పన్నెండు గంటల వరకు రోడ్ల వెంట తిరిగే వాళ్ళు ఇప్పుడు వచ్చేసి ఆరు ఏడు అయ్యేసరికి ఎవరిళ్ళకి వాళ్ళు చేరుకుంటున్నారు. వీటిలో దేనిని కాదని మీరు ముందుకెళ్ళినా కానీ మీ ముఖం పగిలిపోతుంది. అదే చలి ఎక్కువగా ఉంది కదండి. ఈ నాలుగు రోజులు జాగ్రత్తగా ఉందామా? ఓకే.